అందుకే ఈరోజు నాకు ఒకటే అనిపిస్తుంది, ఒక గ్రామంలో రోడ్డు లేకుంటే ఇంకో సంవత్సరం వేసుకోవచ్చు, ఫండ్స్ లేకుంటే. లేదు ఇంకేదైనా ఇబ్బంది ఉంది అంటే వచ్చే సంవత్సరం వేసుకోవచ్చు. కానీ సమయం లేనిది ఎక్కడ అంటే మన పిల్లల విద్య విషయంలోనే. అంతేనా? ఇప్పుడు ఈ సంవత్సరం మీరు కోల్పోతే ఓ జీవితకాలం మీరు నష్టపోతారు. ఇదే నేను అసెంబ్లీలో చెప్పిన, అయ్యా ఒక గంట మనకు కరెంటు పోతే ఏం కాదు, కానీ మన పిల్లల విద్యా సంవత్సరం ఒక్కటి నష్టపోతే జీవితకాలంలో కోలుకోలేని దెబ్బ పిల్లల భవిష్యత్తుకు వస్తుంది. ఇక కొంతమంది దాని మీద వక్ర భాషలు చెప్తారు, దాన్ని నేను పట్టించుకోను.
పేద విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు అందించాలనే ఉద్దేశంతో సెయింట్ మరియు నీట్ శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తున్నట్లు మహబూబ్నగర్ MLA Yennam Srinivas Reddy తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న 200 మంది నిరుపేద విద్యార్థులకు తన సొంత నిధులతో ఉచితంగా మెడికల్ మరియు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షలకు శిక్షణా తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎప్పుడూ చిన్నగా ఆలోచన చేయకూడదని, చిన్నగా ఆలోచన చేయడం ఒక పెద్ద నేరమని, కృషి, పట్టుదల, ఆత్మస్థైర్యం ఉండాలని, మీరందరూ రానున్న రోజుల్లో రోల్ మోడల్గా ఎదగాలని కళాశాల విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. సక్సెస్ అనేది ఒక్కరోజులో సాధ్యం కాదని, ఎంతో ప్రణాళికబద్ధంగా సాగితేనే అది సాధ్యమవుతుందని అంటున్న మహబూబ్నగర్ MLA Yennam Srinivas Reddyతో మా ప్రతినిధి Shekhar Goud face to face.
తన నియోజకవర్గంలో విద్యా వైద్యం ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మహబూబ్నగర్ MLA Yennam Srinivas Reddy. ఇప్పటికే పాఠశాలల బలోపేతానికి ప్రత్యేక ప్రణాళిక రచించి డిజిటల్ కంటెంట్ ద్వారా 10వ తరగతి విద్యార్థుల ఉత్తీర్ణత శాతాన్ని పెంచిన ఎమ్మెల్యే ఇప్పుడు మరో ముందడుగేసి కళాశాలలో చదువుతున్న విద్యార్థులు, ప్రతిభగల విద్యార్థులను ఎంసెట్ కోచింగ్ ద్వారా ఉచితంగా తన సొంత నిధులతో శిక్షణ ఇప్పించేందుకు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించి మనతో ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. సార్, ఈ ప్రధానంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి?
ముఖ్యంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివే పిల్లలకి కొద్దిపాటి ఎంసెట్లో క్వాలిఫై అయితే వాళ్ళకు ఫ్రీ సీట్స్ వస్తాయి. కొద్దిగా మంచి ర్యాంక్ వస్తే మంచి కాలేజీలో ఫ్రీ సీట్ వస్తుంది. కాబట్టి ఇటువంటి అద్భుతమైన అవకాశం మన పిల్లలు కోల్పోవద్దు అని చెప్పి వాళ్ళకు ప్రత్యేకమైన శిక్షణ ఇప్పిస్తే ఖచ్చితంగా ప్రతి కాలేజీ నుంచి ఒక 50-60 మంది ఇంజనీర్లుగా అవుతారు అన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. పయోనీర్ అని పేరు పెట్టుకున్నాము. దానికి కలెక్టర్ గారు కూడా సహకారం చేసి ఇక్కడ ఉన్న 4 <clears throat> study రూమ్స్ను క్రియేట్ చేసి దాన్ని చేసి మాకు అందించిండ్రు. అలాగే ఈ కళాశాల ప్రిన్సిపల్, తర్వాత ఇక్కడ పాఠాలు చెప్పే జూనియర్ లెక్చరర్స్ వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇంతేకాకుండా ఎంసెట్ కోచింగ్కు స్పెషలిస్టులు మన దగ్గర మన పట్టణంలో ఉన్న Pratibha junior college, Rishi junior college management తోటి కూడా మాట్లాడితే వాళ్ళ పిల్లలకి ఇచ్చే నోట్స్ను కూడా ఇక్కడ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధమై అక్కడ పాఠాలు చెప్పే లెక్చరర్స్ను కూడా ఇక్కడ డెప్యూట్ చేసి స్పెషల్ కోచింగ్ ఇవ్వడానికి, అంటే కళాశాలలో ఉన్న లెక్చరర్స్తో పాటు ఆ లెక్చరర్స్ కూడా వచ్చి అందరూ కలిసి ఒక టైం టేబుల్ ప్రకారం ఈ పిల్లలకు శిక్షణ ఇస్తారు. ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుందని ఆశిస్తూ ఉన్నాం. ఆ పిల్లలకు కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా మేము కల్పిస్తాం. వాళ్ళకు ఒక మంచి వాతావరణంలో వాళ్ళు చదువుకునేటట్టుగా, వాళ్ళకు నమ్మకం కలిగేటట్టుగా, వాళ్ళు ఆత్మస్థైర్యం పెంచే విధంగా ఈ మొత్తం కోర్సు కూడా డిజైన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ 9 నెలల కాలంలో మా ఫోకస్ అంతా కూడా ఈ 200 మంది పిల్లల్లో ఆడపిల్లలు 100, మగపిల్లలు 100, మ్యాక్సిమం వీళ్ళని ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేసే కార్యక్రమం ఇది. ఈ సంవత్సరం దీన్ని ఎట్లయినా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని సక్సెస్ చేసుకుంటే మిగతా నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ, పట్టణ ప్రముఖులు కానీ అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు కూడా చేస్తారు. అందుకే ఇది సక్సెస్ చేసుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కలెక్టర్ గారి ప్రోత్సాహం కూడా ఉంది, మిగతా జిల్లా అధికారులు కూడా ప్రోత్సహిస్తున్నారు. దీనికి వ్యయమయ్యే ఖర్చు కూడా నేను కూడా పెట్టుకుంటా ఉన్నా. ఇంకా చాలామంది దాతలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. కొంతమంది ఎన్ఆర్ఐలు కూడా ఈ స్కీమ్లో మేము భాగస్వాములం అవుతాం, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటామని చెప్పి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఒక వ్యవస్థను నిర్మాణం చేసుకొని అందరం కంట్రిబ్యూట్ చేసుకొని అది సమాజానికి ఎట్లా ఉపయోగపడుతుందని ఆలోచన చేసి ఆ రీతిన అడుగులు వేయాలని చెప్పి మేమందరం నిర్ణయం తీసుకున్నాం.
ఎంతమంది కళాశాల విద్యార్థులను దీనికి ఎంపిక చేసుకోవడం జరిగింది? అదేవిధంగా ఈ కోర్సు జరిగినంత రోజులు కూడా మీ పర్యవేక్షణ ఎలా ఉండబోతుంది?
మొత్తము ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెట్టినాము. అంటే కళాశాలనే పెట్టింది, కాలేజెస్ పెట్టుకున్నాయి, వాళ్ళే క్వశ్చన్ పేపర్ డిజైన్ చేసిండ్రు. 100 మంది అబ్బాయిలు, 100 మంది అమ్మాయిలను సెలెక్ట్ చేసుకుని అమ్మాయిల కోసం ఏమో గర్ల్స్ జూనియర్ కాలేజీలో, అబ్బాయిల కోసం ఇక్కడ బాయ్స్ జూనియర్ కాలేజీలో శిక్షణా తరగతులను మొదలు పెడతా ఉన్నాం. వాళ్ళకు ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇప్పుడే మొదలు పెట్టినాం. సాఫీగా అయితే ఏ మంచి పని అడిగేసినా కూడా ఏవో చిన్న చిన్న అడ్డంకులు వస్తూ ఉంటాయి. కానీ ఎటువంటి అడ్డంకులు వచ్చినా సరే ఈ కార్యక్రమం సాఫీగా జరుపుకోవాలని చెప్పి మా అందరికి కూడా గట్టి సంకల్పం ఉంది. ఖచ్చితంగా ఈ 9 నెలల కాలంలో మేము అందరం కూడా పర్యవేక్షిస్తాం. ఇక్కడ కాలేజ్ యాజమాన్యం, ప్రిన్సిపల్ గారు, లెక్చరర్స్ పర్యవేక్షిస్తారు. కలెక్టర్ గారు కూడా అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉంటారు. అంటే ఇది అందరం కలిసి చేస్తున్న కార్యక్రమం కాబట్టి అందరి పర్యవేక్షణ ఉంటుంది. పిల్లలకు కూడా ఎటువంటి లోటుపాట్లు రాకుండా వాళ్ళకు మంచి శిక్షణ ఇచ్చే విధంగా ఈ 9 నెలలు మేము జాగ్రత్త పడతాం.
ఈ 200 మంది బాలబాలికలలో ప్రతిభ కనబరిచిన వాళ్ళకు రాబోయే రోజుల్లో మీ తరఫున ఎలాంటి ప్రోత్సాహకాలు ఉంటాయి?
లేదు, ఇప్పుడు 200 మందికి మేము శిక్షణ ఇస్తాం. అందరికీ ఒకే రకమైన శిక్షణ ఉంటుంది. వాళ్లకు టీచింగ్ మెటీరియల్ కార్డ్ నుంచి వాళ్ళకు క్లాస్ రూమ్లో లెక్చరర్స్ చెప్పేది, నోట్స్ ఇచ్చేది అవన్నీ కూడా ఒకటేలాగా ఉంటాయి. వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ అయ్యేటట్టుగా మేమందరం పర్యవేక్షిస్తాం. ఈ 200 మందిలో మా టార్గెట్ ఖచ్చితంగా ఒక 75% స్ట్రైక్ రేట్ రావాలి ఫస్ట్ ఇయర్లో అన్న ఒక ఆలోచన ఉంది. దానికోసం మేము అందరం కూడా ప్రయత్నం చేస్తాం.
ఇది ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చెప్తున్న మాట. ప్రధానంగా మహబూబ్నగర్ నియోజకవర్గంలో విద్యా వైద్యానికి ప్రధానంగా ప్రాధాన్యత ఇస్తూ కూడా మొత్తం పేద విద్యార్థులకు ఉన్నతమైన స్థాయిలో విద్య అందాలనే ఉద్దేశంతోనే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి శ్రీకారం చుట్టారు. ఇది మొత్తం కూడా సక్సెస్ కావాలని కూడా GS MEDIA కోరుకుంటుంది. కెమెరా పర్సన్ కిరణ్ శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా.